కూరగాయలు చల్లగుండా ఒక్కనాడు యాళ్ళ పొద్దుగా లేవరు ఊడవరు. శాతనైనా శాత కాకపోయినా నేనే లేవాలి, నేనే ఊడ్చుకోవాలి. చెత్త చల్లగుండా ఎంతగానం పడ్డదో ఈరోజు ఊడ్చల్లుడేందో. నీ అవ్వ నా అవ్వగారింట్లో ఉన్నప్పుడు మంచిగా తొమ్మిది గంటలకు లేచేది. అవ్వ మీద బువ్వలుగుంటుందా లగ్గం అయితే. ఈ పల్లెటూరుకు వచ్చి పడ్డా పనులన్నీ నాతోనే చేపిస్తాడు నా మొగడు, గింత ఆసరగాడు. ఈ అవ్వ నా నల్లముఖం మొగడైతే ఇంకా లెత్తలేడు, మంచిగా వంటాడు పొద్దెక్కేదాకా. ఏ మనిషో ఏమో, ఇక పొయ్యి లేపంగా లేపంగా లేచి ఇక పాల ప్యాకెట్ తెస్తాడు. ఇక పని అంటేనే శాత కాదు. ఛీ, ఎంత ముద్దుగున్నది నేను వేసిన డిజైన్.
Wow, nice.
మా ఆయన చూస్తే ముగ్గును ఎంత ముద్దుగా వేసినావని మెచ్చుకుంటాడు నన్ను. అబ్బా ఎంత ముద్దుగా వేసిన ముగ్గు, చూస్తానికి రెండు కళ్ళు సరిపోతలేవు. ఏమయ్యా లేవరాదిగా, లేచిట్రా బయటికి, ఒక్కసారి ముగ్గు చూస్తురా. అబ్బా ఎంత ముద్దు వేసినవే ముగ్గు అని మెచ్చుకుంటావు నన్ను అయితే. ఒకసారి రా లే, ఎంతసేపు నిద్రపోతావు, నీ నిద్ర చల్లగుండా. ఇంత మంచిగా ఇంత అందంగా ముగ్గేయాలంటే నాతోటే అవుతుంది, ఎవ్వరి తరం కాదు.
అవునా?
అయినా ఇంత మంచి ముగ్గు ఇంటి ముందటేసి ఏం లాభం? ఇన్స్టాలో పెడితే మూడు లైకులు ఆరు షేర్లు వస్తాయి. ఫోన్ ఫోన్ తీసుకొస్తా పోయి.
అబ్బా ఏందో ఏమో గింత తెల్లారొచ్చి రాత్రేమో చెప్పన వండు లేదాయి, తెల్లారేమో పొద్దెక్కిలేసుడాయి, పనేమో అన్నయ్య వంటది. ఏమో ఆకలి గింతగానం చెత్త అవుతుంది. చి ఏ నా మొగడు తీసుకొచ్చి గిసొంటి ఇంత వాడేసిండు నన్ను. ఇంత చెత్త ఉడవలేకనే చావాలి నేను, ఒక్కరు చేసే దిక్కు లేదు నాకైతే. చి అబ్బా గిదేమో బాగా పెద్దగానే ముగ్గేసింది కదా. అబ్బో చిలుకల ముగ్గట ఏమో ఏమో వేసింది, పెద్దగా రంగులేసి అద్దింది కదా. ఇది ఏం వేసిందో చూస్తాగు నేను పోయి. అబ్బా గింత ఘోరంగా వేసింది ముగ్గు. గీ ముగ్గును చూసినాక నా ముగ్గు ఎవడన్నా చూస్తాడా అసలు? ఎట్లనన్నా వేసి ముగ్గు తీసే పారేస్తా నేను. ఏ అవ్వ ఇది తీసే పారేస్తా ఇప్పుడు నేను. ఎట్లా తీసేసి పారేస్తావు ఇప్పుడు. నీళ్ళు బాగానే ఉన్నాయి.
ఖతం.
అబ్బా ఇప్పుడు మంచిగా ఉంది, సంతోషం. ఈ అవ్వ ఈ ముగ్గు వీకింది, ఇప్పుడు మంచిగా అయింది. ఇప్పుడు ఏమన్నా వేసుకో ఇక. ఇక నీ ముగ్గు కాదు, ఇప్పుడు నా ముగ్గు చూస్తారే.
దేవుడా.
చీ నీ అవ్వ, ఈ కెమెరా ఏమైంది? ఏం పుట్టింది? ఏడబోయింది? ఆన్ అయింది. అబ్బా ఫేస్బుక్లో ఇన్స్టాలో ఇవాళ నా ముగ్గుకైతే ఫుల్ లైక్లు వస్తాయి, ఫుల్ షేర్లు వస్తాయి. ఏహే ఫేస్బుక్లో ఫేమస్ అయినట్టే పోయిగా. అబ్బా ఎంత సంతోషంగా ఉందో. అయ్యయ్యో నా ముగ్గు, నా ఇన్స్టా ముగ్గు ఏమైంది? నా ఫేస్బుక్ ముగ్గు ఎడిపోయింది? అయ్యయ్యో నేను ఎంత మంచి ముగ్గు వేసుకున్నా, ఎవరు నీళ్ళు పోసిళ్ళు? ముగ్గు, నా ముగ్గు ఎడిపోయింది. అయ్యో దేవుడా, నా ముగ్గు ఎవరితో కావాలని ఓర్వలేకనే నీళ్లు పోసింది. దానికి ముగ్గు వేయడం చేతగాక నా ముగ్గును చెడగొట్టింది. ఈ అవ్వ ఎవతో అది, దాని సంగతే చెప్తా. ఖచ్చితంగా ఇదే అంటది. ఆగు, దీని సంగతి చెప్తా, వస్తానమ్మా ఆగు. ఓ ఆక్తేల్ మోహన్ దానా, ఎందుకే నా ముగ్గు చెడగొట్టింది నువ్వేనా?
ఓ బొంత పురుగు మొకందానా, నాకన్నా పని లేదనుకుంటున్నావానే నీ ముగ్గు మీద నీళ్ళు పోస్తానికి? బద్మాష్ దానా.
ఎవరే బద్మాషిదానా? బజార్లో తాగి పడేసిన బీర్ సీసాలు ఏరుకునేదానా?
ఏందే ఏం మాట్లాడుతున్నావే? స్టీల్ సామాన్ కోసం చికెన్ టిక్కలు కొరిగించుకునేదానా?
ఎవలే స్టీల్ సామాన్కు చికెన్ కొరిగించుకునేది? నీ నెత్తికి అగ్గిదాలుగా.
ఓసే స్టీల్ సామాన్ కోసం పాత చీరలన్నీ అమ్ముకుంటావు కాదే.
ఏం మాట్లాడతానువే నువ్వు?
ఏయ్, నాకు తిక్కలేవని నాకు చెప్తానా? తిక్కలేక దానికో లెక్కుంటది అమ్మా. నిన్నెత్తి బోడ ఉండి తిక్కనే. ఓ చిప్పురు జుట్టు దానా, ఎందుకే అంత మంచి ముగ్గును చెడగొట్టిను? పాపిష్టి మొహం దానా.
ఓ నల్ల ముఖందా, ఏందే బాగా మాట్లాడుతున్నావు? చూసినావానే నువ్వు చెడగొట్టంగా?
ఓ గుడ్ల గూబ కళ్ళు దానా, ఏందే ఇంత కళ్ళు పెట్టుకొని చూసి ఓర్వలేక నీళ్లు పోసినావు. నేను ఫోన్ తెచ్చుకున్న లోపే నువ్వు నీళ్లు గుమ్మరించినవే, నీ పనేనా ఇది?
బొంగుల పని చేస్తావు నువ్వు, బొంగుల పని.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏ అమ్మా, ఎక్కువ తక్కువ మాట్లాడకు, బొంగు గింగంటే ఏందే నువ్వు నా చెయ్య తీసి పడేస్తానవేందే?
ఏయ్ ఏందే ఏందే నువ్వు బాగా మాట్లాడుతున్నావు?
అంటే నేను నీకు ఎట్లా పడతానే? రెండు గుద్దుతా బక్కదానా.
ఏందే పందిదానా, పందికి పంది తినుకుంటా బలుతాను బాగా.
పెడతాను అరే పందికి అంటానేందే?
నువ్వు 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 నీ మొగడు ఇద్దరు కలిసి మస్తు తింటారు, బలుతాను.
నా మొగడు ముచ్చట నీకెందుకే మధ్యలా?
ఆమె నువ్వేంది నా దగ్గరికి వచ్చాను?
నల్లి బొక్క చూరినోడు చూడతా, బొక్కలన్నీ చూడ చూడ చేసి దవడకేసి దంచుతా అమ్మా. పాస్వాన్ల నోటితోటి పాసిపోయిన అన్నం తినేదానా.
ఏందే నేను పాసిపోయింది తినంగా చూసినావానే? నీ పాపిష్టి ముఖం దానా, పాపిష్టి కళ్ళల్లో ఇంత మన్ను పోయా.
నీ దరిద్రపు కళ్ళ మన్నువాడ.
మూతి మీదకెళ్ళి గుద్దిందనుకో ముప్పై రెండు పళ్ళు కింద రాలుతాయి.
దవడ మించి నూకితే దవడ అదులుతుంది.
ఏయ్ మాటలు చక్కగా రాని సుందరిక మూతిదానా.
ముందుగానే నువ్వు చక్కగా మాట్లాడే పందికొక ముక్కుదానా.
ఏందే ఏమో బాగా చూస్తాను.
చీకేసిన తాటికే జుట్టు పెట్టుకొని నన్ను నెడతావేంది నువ్వు?
వస్తే నేను బొంద పెట్టి బతుకమ్మ మాడతా.
నిన్ను సైడ్ కాలు వేసి తొక్కుతా, నీ తాట తీస్తా.
అక్క ఇట్లా ఏగి బర్రె ముఖం దేమో నాతోడు గోవ పెట్టుకుంటుంది పొద్దు పొద్దున, దీని ముఖం కాలిపో.
ఏయ్ బర్రె మూతిదానా, నీ అక్కతో నీ నీ తొక్క తీస్తా, నీ అక్క తొక్క తీస్తా.
ఇద్దరం కలిసి నేను పండబెట్టి దొక్కుతాం,
నిన్నే నేను తొక్కుతా, నీ అక్క కళ్ళ ముందట్నే. నాకేమైనా భయమా?
ఇద్దరం కలిసి పట్టి దొక్కుదాం పట్టే దీన్ని.
ఏందే బాగా మాట్లాడతాను?
నీ మొగుణ్ణి మసిబట్ట లెక్క వాడతావని ఊరంతా ఎరికిందే చిప్పిరి జుట్టుదానా.
అవునే, నీ మొగని కూడా బండి మీద బండి లెక్క రాస్తావని ఊరంతా ఎరికేనే.
నా మొగుణ్ణి బండకేసి రాకుతాను, బకెట్లేసి ఉతుకుతాను, నీకెందుకే నల్ల మొహం దానా?
నా మొగుని కూడా మసిపు లెక్క లెక్క వాడుతానో మట్టి ముద్దేసి ఆడుతానో నీకెందుకే?
కోతులు లెక్క ఉన్నారు చి మీ దుంపలు లేక.
నువ్వు
నువ్వు బర్రె లెక్కలేవానే, బర్రె ముఖం దానా.
నువ్వే ఉన్నవే బొక్కదానా, బొక్కలు ఇరుగుతాయి ఇయ్యాల.
ఏ బక్క అవును, ఇద్దరు నీ పక్క తిరుగుతామే.
ఒసే నీ పని
ఆ చేసిన తప్పును సర్దిద్దుతాను ఎందుకే? నీకు బుద్ధి లేదా?
అది నా చెల్లెనే, ఖచ్చితంగా అంటా నేను.
నిన్ను వల్ల ఇద్దరం దొక్కినామనుకో నీళ్లు కూడా వెళ్ళాయి.
ఓసే నేను తలుచుకుంటే ఇక్కడనే పాతి పెడతాను, నిలుసున్న కన్నే తగ్గు.
మా ఇద్దరి మధ్యలోకి వెళ్ళి పోతావానే నువ్వు?
ఏందే మీరు ఏదో తోపులా?
పట్టే ఇది ఒక్కతోనే మన ఇద్దరం దీని జుట్టు పట్టు పోదాం.
పట్టే
ఏమయ్యా ఏమయ్యా, ఈ దొంగ మొహాలు ఇద్దరు కలిసి నన్ను సావగొడతాను, తొందర రా బయటికి. ఏమయ్యా
చెప్పుకో, ఎవరిని పిలుచుకుంటావు పిలుచుకో.
మాకు భయం, మీకు భయపడతాను అనుకుంటాను నా మొగుడు
భయపడి నీ మొగని పిలుచుకుంటున్నావే.
సంగతి చెప్తాడు.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి కొత్త రెక్కల్.
ఓ తిండి పోతాడా, మొహం అన్న కడిగినవా లేదా?
ఏ తిన్నా కడితే
చీ గబ్బు నోరోడా.
ఏందైనా గారప్ప సోంపాపులకు తీయకుండా దానివి నూనెలు పోచిన మిరపకాయలకి చిడిపిల్లలు ఆడుతున్నావు.
ఎప్పుడు తిండి రోకేనా? నీ తిండి సల్లగుండా. ఈ దొంగ మొహాలు ఏమంటాలో వినబడతాందా?
నేను తినేటప్పుడు తినేటి కనపడితే కానీ అనేటి తినడానికి తెలియదా అని
నీ చెవుల సీసం పోయ్యా. వీళ్ళు గింతగానం తిడతా అంటే నీకు కొంచెం కూడా రవ్వంత నన్ను నొప్పి అనిపించలేదా?
అన్నట్టు ఇంట్లో రవ్వ ఉంది కాదే, జర రవ్వ లడ్లు చేయరాదే, తినక చాలా అవుతుంది.
నీ నోట్లే రవ్వ లడ్డు కాదు గాడిద గుడ్లు పెట్ట. అది గంతగనం బూతులు తిడుతుందంటే లడ్డూలు అంటావేంది? దాన్ని తిట్టు.
గాడిద గుడ్ల తింటే బాగుంటాయా అవి?
అబ్బా, గాడిద గుడ్లు తిను, బల్లి గుడ్లు తిను, తిట్టురా మొగడు అంటే తిండి గురించి మాట్లాడతాను.
ఏంది తింటానాయే వీళ్ళ తింటానాయే? ఎవతే నా భార్య తిట్టింది ఎవతే? దానికి ఎవరు లేనుకున్నారే? పాపడాలు బామాలకి మేము కొనుంటామే.
ఏం చెప్పావురా?
అయినా నా భార్య ఇంతగా తిడుతున్నారు, మీ మొహాలు ఎప్పుడో మంచి వంట చేసినారే. ఎప్పుడైనా బిర్యానీ చేస్తే చిన్న భవన్లో పంపినారే లవంగ మొహం దారా. మీ ఇంటికి వెళ్ళి ఎప్పుడైనా కమ్మటి వాసన వచ్చినానే దాల్చి చెక్క మొహం దారా. దాయే డబ్బుంటారా నువ్వు ఆడిదాని తిండి పెట్టి చూపించు నాకు.
ఏయ్ ఓ మోర్ద పోకపోడా, నువ్వు తిట్టినట్టు లేదురా, వాళ్ళని తిండి పెట్టమని అడిగినట్టున్నది. నీ తిండిపోతు ముఖంలో కట్టే తిండిపోతోనివి.
అయినా నేను తిట్టినా తిన్నట్టే ఉంటుంది కాదే.
ఓ ఏనుగెద్దు మొక్కపోడా, ఎవరినిరా లవంగ మొక్కందని అంటాను? నీ ఇంట్లో పీనిగెల్లా నీకు పిండం పెట్టా.
ఏమే లోపల పోయి పెద్ద భగవత్ తీసుకురాపోవే, ఏదో పిండం పెడతారు తిందాం ఇద్దరం కలిసి.
నీ అగట్ల మన్నువాడ, అది పెట్టేది నువ్వు కాలుగున్నప్పుడు తినేది కాదురా, నువ్వు కాట్ల కలిసినప్పుడు తినేదిరా. నీ కక్కుర్తి ముఖంలో మన్నువాడ.
గద్వాల చీరలు, పోచంపల్లి చీరలు, మా చీరలు రావాలమ్మా రావాలి. రంగు రంగుల చీరలు రావాలమ్మా రావాలి.
ఆగే నా మొగడత్తాడు, నీ పని అయితే తాగు.
నీ మొగడొస్తే నాకైనా భయం అనే రాని.
చీరలమ్మా చీరలు.
ఏమయ్యా తొందర అయ్యా?
చెప్పక్క ఏ చీరలు కావాలి? అన్ని చీరలు ఉన్నాయి. గద్వాల చీరలు, పోచంపల్లి చీరలు, సిల్క్ చీరలు.
ఏమయ్యా ఒక పక్క అది నా ఈ పంత చింతపండు చేస్తా అంటే చీరలు అమ్ముకుంటానవా నువ్వు ఇప్పుడు?
ఎవలే నా పిల్లాన్ని కొట్టింది? నా పిల్లాన్ని కొట్టినకి దానికి ఎన్ని లంగలు?
ఛీ, నీ చీరల భారం మీద మన్ను పోయ్యా. అది లంగలు కాదురా, గుండెలు.
ఆహా గుండీలా.
నీకు ఎన్నిసార్లు చెప్పినా కానీ నీకు అర్థం కాదు. గా బర్రె ముఖంది నన్ను కొడుతుంది, దాని పనేందో చూడు.
చీకిపోయిన చీరలు ఎక్కువ ఉన్నావు, నా పిల్లాన్ని కొడతావా? నేను గిట్ల రంగంలో దిగిననుకో నీ రంగురంగుల చీరలన్నీ తెల్లబడతాయి. అయినా ఎప్పుడైనా నీ ముఖానికి బార్డర్ తగ్గ బ్లౌజ్ వేసినవా? పీకోపాల ముఖం దానా? ఇవి పట్టుకోయి. ఎప్పుడైనా బనారస్ చీర కట్టుకొని బజార్లో తిరిగినా ఏ వంకర హుక్స్ ముఖం దానా? ఎప్పుడు కట్టినా గా వంద రూపాయల చీరలేనా లేదా గీ నైటీలేనా? ఎప్పుడైనా నా దగ్గర ఒక్క చీర ఒక్క చీరన్నా కొన్నావే? అయినా మాట వరుసకు అడుగుతున్నా, ఇంటి పక్కకే ఉంటా, ఒక్క చీరన్నా కొన్నావా?
ఓ మరిది, నువ్వేం మాట్లాడుతావు నీకేమైనా అర్థమవుతుందా? నీ పెళ్ళాన్ని అది ఇరుగా కొట్టింది, నువ్వేమో దాంతో సీరియల్ బారింగ్ చేస్తాను. అయినా నీ వల్ల కాదు కానీ మీ అన్నం పిలుస్తా ఉండు. ఏమయ్యా ఎక్కడున్నావు? ఇంటికి తొందర్రా.
హలో హలో అన్న, గిడు మంచి బిట్టు ఉందన్న, నాలుగు ఎకరాలు వంద ఎకరాల్లో కొట్టినది బిట్టు, మంచి ఈశాన్యం పెరిగి ఉంటుంది, మనకు మంచి పడతలు పడుతుంది, తీసుకుందామే తప్పకుండా. అట్లే గీడు ఒక నాలుగు ఎకరాలదే మనకు తక్కువ రేట్లో వస్తుంది. తీసుకో ఇది కూడా, ఈ రెండు నేను మాట్లాడతా రేపు పొద్దున. సరే అన్న, మంచి ఫోన్ పట్టుకోరు. ఏందేమో చెప్పరామన్నావు?
ఆ నాలముచ్చు మొక్కంది పొద్దు నుంచి మమ్మల్ని కొడుతుంది తిడుతుంది.
ఆజ్ఞం పెరిగినట్టు అడ్డం తింటే పెరిగినావు, నువ్వేందైనా పెళ్ళం కొట్టేది?
ఓ నల్ల మొక్కపోడా, పెళ్ళం ఫోన్ చేయగానే గున్న ఏనుగులాగా మెల్లగా గున్న గున్న నడుచుకుంటూ వచ్చి నన్ను అడ్డదిడ్డమంటాను. నీ ముఖానికి అగ్గిదాలుగా ఏం మాట్లాడతాడవరా? చీకి పేసిన తాటికాయ యొక్క ముఖం పెట్టుకొని, చీకేసిన తాటికాయ కూడా నీకంటే బెటర్ గానే ఉంటది. అది పొద్దున్న నుంచి తిట్టింది, ఇది పొద్దున్న నుంచి కొట్టింది, నీకేం తెలుసు అని మాట్లాడుతున్నారా? ఓ తిండిపోతు చెప్పు సమాధానం మనకి.
ఏ తిండా నేను
నీ తిండికి అగ్గిదాలుగా నువ్వో కొంత నాకు, వాడు ఎన్ని మాటలు అన్నాడో నీకు అర్థమైతే లేదా? మైండ్కి ఎక్కుతలేవా?
పదిహేను ఫీట్ల రోడ్లలో షెడ్ బ్యాక్ అయిన ముఖం లెక్క గంతగానం ఎందుకు కొడుతున్నాను?
ఈ నల్ల ముఖం ఎన్ని చెప్పింది రాగానే?
ఏ ఏం మాట్లాడుతున్నావే? నల్ల ముఖం గిల్ల ముఖం అంటాను, పళ్ళు రాలుతాయి ఏమనుకున్నావు బిడ్డ?
ఆ ఏందే ఏ పండ్లు గిల్లా అన్నావు ఇక్కడనే నరుకుతా.
చూసుకుందామా?
ఏంది నరుకుతా గిరుకుతా అంటాను, ఇద్దరు నిలబడి
ఏందే నువ్వేంది బొక్కదాని పొద్దున్న నుండి ఒక్కటే బాగా ఏంది ఎక్కువ ఎత్తనో ఎటు? అమ్మో కొడుతుంది.
అబ్బా ఆపే ఆపే, ఏం చేస్తున్నాయి రోజు రోజు పెట్టుడేనా?
ఏ ఆగే ఆగే, నువ్వు కొడుతున్నావు పడుతున్నావే, నీ ఎవరు సపడాడు, నువ్వు సపడాడు, నీ ఎవరు నువ్వు నడు సపడాడు, నడు నడు.
అమ్మా ఓ తిండి పోతాడా, నీ తిండి చల్లగుండా వాళ్ళిద్దరు మొగలు ఎట్లా తీసుకుపోతారు వాళ్ళను? నువ్వు తినుకుంటూనే ఉండు, ఇంకో దిక్కు నేను దెబ్బలు పడతాంటే నీకు ఎట్లా తినబుద్ధి అవుతుంది?
ఏమైనా తింటాను, నాకు వినపడదు ఏం కూడా.
నీ తిండి పాడుగాను. చి లొల్లి మొదలైన కాంచి అయిపోయేదాకా తింటూనే ఉన్నావు గంటలు గంటలు. పెళ్ళాన్ని కొడతా అంటే సోయున్నా నీకేమన్నా? తింటానికే పుట్టినావు నువ్వు భూమి మీద.
అసలు కడుపు అన్నం తిన్నావా అనుమానం తింటున్నావా?
అమ్మా నీ తిండి పాడుగాను.
తింటా.
అనా నువ్వు పైలవానా?
చీనీ అవ్వ, నాకు ఫంక్షన్ పోవడం ఇష్టం లేదురా మొగుడు అంటే నా మొగుడు నా మాట వినిపించుకుంటలేడు. పోయి రావే వాళ్ళ దగ్గర వాళ్ళే అని చెప్తాండు. ఏం చెప్పినా ఈయన వినేటట్టు లేడు. ఆ దొంగ మొహాలు ఎట్లా కొట్టిల్లు నన్ను, వాళ్ళ సంగతి చెప్పాలి, వాళ్ళిద్దరిని విడదీయాలి, వాళ్ళ మధ్యన చిచ్చు పెట్టాలి. అప్పుడే నాకు తిన్న తిండి వంట పడుతుంది. నేను ఫంక్షన్ పోను ఏం పోను, ఏదో ఒక సమాధానం చెప్పి ఒప్పిత్తినాను పోనని చెప్పి. అక్క అక్క లతక్క నేను.
ఎవరు పొద్దున గంతగానంలో పెట్టి ఇప్పుడు అక్క అనుకుంటూ వచ్చినావు, ఏం పని నీకు ఈడ?
ఏందక్క, ఎంతైనా మనం మనం ఒకటి, కొట్టుకున్నా తిట్టుకున్నా ఇంటి పక్క ఇల్లు, ఆ మాత్రం కలిసి ఉండొద్దా అక్క?
బాగానే మాట్లాడతాను ఇప్పుడు వయ్యారంగా.
ఏందక్క అన్నీ ఎట్టనో మాట్లాడతావు.
మరి ఎట్లా మాట్లాడాలి ఇంకా? పొద్దున గంతగానంలో లేచి ఇప్పుడేమో నిమ్మలంగా అక్క అనుకుంటూ వచ్చినావు, ఏదో పని ఉంటేనే వస్తావే నువ్వు.
నాకేం పని లేదక్క, ఉత్తగానే మందలిద్దామని వచ్చిన.
సరే చెప్పు, వచ్చిన పని ఏంటి చెప్పు.
నేనేమన్నా కావాలని లొల్లి పెట్టినా అక్క? మీ చెల్లె అనవసరంగా నోరు వారేసింది, నిన్ను నన్ను కొట్టుకునేటట్టు చేసింది. ఎప్పుడన్నా పల్లెత్తి మాట అన్నాను అక్క నిన్ను? నువ్వు కూడా నన్ను తోడ పుట్టిందా లెక్క చూసుకున్నావు.
అమ్మో బాగానే వయ్యాలు పోతున్నావు బిడ్డ నువ్వు.
ఏ ఊకో అక్క, మళ్ళీ అట్లనే అంత ఎట్టెట్టునో మాట్లాడుతావు, మంచిగా మాట్లాడు.
అయినా మా చెల్లె ఎందుకు గట్ల అవుతుంది?
నాకేం తెలుసు, దొంగ మొహంది నా ముగ్గు మీద నీళ్లు పోసింది అక్క.
అది దొంగ మొఖమనే నా చెల్లె? నా ముందే ఇప్పుడు మళ్ళీ తిడతాను. ఏం చెప్పాలి నీకు చెప్పు. నేను
ఇప్పుడు తప్పు చేసినప్పుడు తిట్టాలన్నా వద్దక్క?
ఇద్దరు తిట్టుకున్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు వచ్చినావు మరి చెప్పు.
చెప్పిన కదా అక్క, ఎంతైనా ఇంటి పక్క ఇల్లు మంచిగా కలిసి ఉండాలి కదా, అదే మంచితనంతోనే వచ్చిన మందలిద్దామని.
అవును నీ మంచితనం ఏందో నాకు తెలుసు కానీ చెప్పు ముచ్చటేందో.
ఏదక్క చెల్లె కనబడతలేదు?
చెల్లె బయటికి పోయింది కానీ ఏం పని మీద వచ్చినావు చెప్పు.
వంట చేసినావా అక్క?
ఎందుకు చెల్లె?
అయ్యో ఎందుకక్క అంత పెడ అర్థంగా ఉంటావు ఎప్పుడు?
మరి ఏమంటే చేసినావు అక్క అని అడుగుతున్నావు.
మంచిగా మాట్లాడొచ్చు కదా నేను నాలుగు మాటలు, ఏమైతాందే
అవు ఎంతగానో తిట్టుకోని ఇప్పుడు వచ్చి మంచి మాట్లాడుతున్నావా అని అడుగుతున్నావా ఇక?
ఇప్పుడు? మీ చెల్లె చేయబట్టి లొల్లైంది కానీ మనకి ఎప్పుడన్నా లొల్లైందా అక్క? అది బయటికి పోయి వాడకట్టుల కాడ ఏం చెప్తాందో తెలుసా అక్క? ఇల్లడి పని అంతా యాళ్ళ పొద్దుగా లేచి నేనే చేసి వస్తా, నా తోటి యారాలు మొద్దు ఒక్క పని కూడా చేయదు, దానికి ఏం పని రాదని చెప్పుకుంటుంది కాదక్క. నువ్వేమో ఎంత మంచిదో నా యారాలు నా చెల్లె లాంటిదని నువ్వేమో పొంగిపోతాను, అదేమో ఒక్కటికి రెండు చెప్తాంది నీ మీద. దాని గుణం బయట పడాలంటే ఒక్క మూడు రోజులు జ్వరం వచ్చిందని చెప్పి లేవకు, యాల పొద్దుగాల పండుకొని బువ్వండు కూరండు ఇల్లడి చాకిరి చేసి పెట్టాను దాంతో చేపి అది ఓపికతోని నీకు రవ్వంత పని తలవకుండా చేసింది అనుకో, అది బరాబరు ఉన్నట్టేనే. లేకపోతే నాకేంది నాకు రాదు అని అన్నది అనుకో, నీ మీద కుట్ర బట్టి నేను ఇంట్లో పని మనిషిని చేసినట్టే. నువ్వే ఆలోచించుకో అక్క, నేను మళ్ళీ అబద్ధం చెప్పి మీ మీద లొల్లులు పెట్టించిన అనుకునేవు.
సరే
సరేనా? మరి నేను పోయొత్తా అక్క ఇక.
ఈ బెండకాయ కూర అడిగినా కదా, కొంచెం వేసుకోపో ఇక.
ఏ వద్దులే అక్క, నువ్వు ఏ బుత్తంత వండినావు ఆ బౌల్ గింత అంత కనబడుతుంది.
ఏ నీకన్నా ఎక్కువ నానే, కొంచెమైతే కొంచెం వేసి రావే.
ఏ వద్దులే అక్క, అక్క నువ్వు వేసిస్తున్నావు కానీ నాకు అంతే చాలే, నేను పోతలే.
ఏ రావే, నీ ప్రేమ తగలే ఇక, పోవే.
మా ఆయనను మటన్ తెమ్మంట ఇక, నా కడుపు నిండినట్టుగా నీతో మాట్లాడితే.
మరి మటన్ కూర వండినావు కదా, నాకు కూడా ఇంత తీసుకురా.
ఏ తీసుకొత్తా అక్క, కానీ దానికి చెప్పకక్కో మనం మాట్లాడుకున్నట్టు, మళ్ళీ అది ఓర్వదు మనల్ని.
చెప్పంతి కదా. మరి నువ్వు నాకు చెప్పినట్టు దాన్ని కూడా చెప్పకే.
సరే అక్క, దొంగసాటు కాదు లేనప్పుడు గోడ కాడికి రా, కూరేసిత్తా, సరేనా?
సరే సరే
సరే అక్క, నేను పోయేత్తా.
పోయిరా. సొంత చెల్లెలకు చూసుకున్నా, అదేమో నా గురించి ఊరంతా చెప్తుందా. దీన్ని నమ్మటట్లేదు, దాన్ని నమ్మటట్లేదు. అయినా దీని మాటలు నమ్మాలా వద్దా? ఒక ఉపాయం చేద్దాం. దీని మాట నమ్మాలంటే జ్వరం వచ్చినట్టు రెండు రోజులు యాక్షన్ చేసి చూపిస్తా. అది పని చేస్తా నాకు తెలుస్తుంది. అప్పుడు అప్పుడు దాని సంగతి బయటపడుతుంది. పని చేసేది లేదు.
అక్క నేను వచ్చేసా. అక్క ఏం చేస్తున్నావే, పడుకున్నావా?
ఏం లేదే, కొంచెం జ్వరం వచ్చినట్టుంది, అందుకే వండుకున్నానే.
ఎందుకు అక్క ఏమైంది?
ఏమోనే పానం అంతా సుస్తూ ఉన్నది,
అవునా, వంట చేసినావా అక్క?
జర శాతనైతలేదు, వంట చేయలే. పోయి చేపోవే జరంతా.
ఎందుకక్క గట్ల అంటున్నావు, రోజు నువ్వేగా చేసేది.
ఇలా శాతనైతలేదు అని చెప్తున్నా కానీ నీకు
నీకంటే మంచిగా చేస్తానా అక్క నేను వంటలు? అబ్బ నువ్వు చెయ్యి అక్క, నేను తింటా, నువ్వు చేస్తేనే నేను తింటా.
శాతగా నేనెట్లు కాలే, ఈ ఒక్కరోజు చేపోవే నువ్వు.
సరే తీ అక్క, ఏదో బెండకాయ చేసినా అన్నావుగా, చూస్తా తీ కిచెన్లోకి పోయి
చేసుకోపోనే పండుకుంటు జరంతా.
పండుకోతి. బా ఏం చేసుడో ఏమో. బా రోజు అక్క వేసి పెడితే తినేదాన్ని. అబ్బా ఏం చేసింది, బెండకాయ కూర చేసిన అన్నది, అన్నం వండింది, బెండకాయ వండింది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఛీ, నాకేమో ఏం రాదాయే, ఏం చేయాలి ఇప్పుడు నేను?
వచ్చేసా.
ఏం చేస్తానవే?
ఏం చేయాలో అర్థమవుతలేదు అక్క.
ఇన్ని రోజులు నేను చేసి పెడితే మంచిగా తిన్నావు. ఒక్కరోజు జ్వరం వచ్చి అంటే చేయమంటే ఎత్తలేవు
గట్లంటానండి అక్క.
మరి ఎట్లా నాలే? ఊరంతా తిరగతో పని చేయమంటే ఇలాంటి పని చేసుకొని నేను నీకు వండి పెడితే మంచిగా తింటావు. ఇప్పుడు ఒక్కరోజు జ్వరం వచ్చిందంటే చేయమంటే నాకు శాతనైతే లేదు, నేను చెయ్యను, నాకేం తెలుస్తలేదు అని పడుతుంది.
పని అంతా నేనే చేస్తాను కదా, ఇల్లని పని. ఏదో రెండు బోల్దంతా అయిపోతుందా నేను పని?
నేను సాయం చేయండి నీకు అంత పనంతా అవుతుందా అక్క?
అవు పిల్లి కెలక సాయమన్నట్టు చెప్తున్నావు నువ్వు మరి ముచ్చట.
ఎప్పుడు లేనంత గిట్ల మాట్లాడుతున్నావేంది అసలు నువ్వు?
తెలుతా నీ ముచ్చట నాకు అన్నీ. నువ్వేం చెప్తున్నావు ఊరంతా
ఏం ఏం తెలుస్తుంది అక్క నీకు? ఎవరు చెప్పిర్రు ఏం కథ?
చెప్తే నాకు తెలియదు అని నాకు అర్థం కాదు. కానీ గోడలకు చెవులు ఉంటాయి తెలుసా నీకు?
అయినా బాగానే అయినా నువ్వు బాగానే మాట్లాడుతున్నావు అక్క.
ఏం మాట్లాడినే?
మరేమో బాగా మాట్లాడుతున్నావు.
నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడతానా? పోనీ నా చెల్లె అని చెప్పి షిండోలు పోసుకుంటావు, అది ఇల్లడి పని చేసిన నేను.
ఏమున్నది ఉన్నట్టు
అయినా నువ్వు అర్థం చేసుకుంటలేవు. ఒక్కరోజు జ్వరం వచ్చింది వండిందంటే పని చేస్తలేవు అయితేవి.
నువ్వు ఒక్కదానివే చేసుకున్నావేంది? నేను సాయం చేయండి నువ్వు పని పనంతా చేసుకున్నావా?
ఏం పని చేసినావే? రెండు బోల్దావగానే అయిపోతా నేను పని?
రెండు బోళ్ళు నువ్వు దోముకో మరి, మొత్తం పనంతా వేసుకో, ఎట్లుంటుందో చూడు.
ఇప్పుడు ఇన్ని రోజులు కాంచి నేను చేస్తాను కదా వెళ్ళింది, నువ్వేం చేసినావు పని?
నా మొగడు సంపాదిందే ఇది అంటున్నదా?
ఇప్పుడు నీ బుద్ధి బయట పడ్డది నిజంగా.
ఏందే బుద్ధి గిద్దని మాట్లాడుతున్నావు? నీ మొగడేమన్నా సంపాదిస్తాడా పైసలు?
నా మొగుడు ఏలేదే ఇంటి వెళ్తుందా? నేను నాకు అర్థం కాదు కానీ
కనీసం బియ్యం మందం కూడా తేడా నీ మొగడు. నా మొత్తం సంపాదన అంతా మాదే ఉన్నది.
అందుకేనా అందుకేనా ఊరంతా చెప్పుకుంటాను నా మొగుడు కన్నా నీ మొగుడు ఎక్కువ ఎత్తానని?
ఆవే మరి నా మొగడే ఎక్కువ చేస్తాడు, నీ మొగడు ఏం చేస్తాడు చెప్పు?
చిన్న పెద్ద లేదనే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
ఏంది నీకున్నదా మరి?
చిన్న పెద్ద ఉందా నీకు అసలు?
ఏందే నీకున్నదా?
ఉందా నీకు? ఏం మాట్లాడుతున్నావు? వాయి వరుస లేదా నీకు అసలు?
నీకున్నదానే నీకున్నదానే ఏందే చేతులు ఎత్తాను నువ్వు నా మీదకి?
ఎంత నువ్వు అసలు?
నేను నేను పెడితేనే బతుకుతున్నావే నువ్వు.
ఎవరైనా నువ్వు కూడా నా ఇంట్లో ఏం పని చేసుకొచ్చే ఏ నిన్న.
ఆ మరి నా మొగడు ఎత్తనే నువ్వు తింటున్నావు.
అమ్మయ్య, ఇప్పుడు నేను మంచిగా మటన్ కూరతో తింటా, హాయిగా కడుపు నిండుగా తిని మంచిగా బతుకుంటా. ఇప్పుడు నాకు నిమ్మలం ప్రశాంతంగా ఉంది నా మనసు. కొట్టుకోండి కొట్టుకోండి, దొంగ మొహాలు కొట్టుకోండి.